చెడుని ఆపాదించాలని వారు చేసినటువంటి ప్రయత్నాన్ని ఆ భగవంతుడే ఈరోజు విరగ్గొట్టినటువంటి పరిస్థితి అయింది. మరి అదేవిధంగా సిగ్గుతో వాళ్ళిద్దరు కూడా తలదించుకొని అశేష ప్రజానీకాన్ని ముందు నిలబడాల్సినటువంటి పరిస్థితి తీసుకొని వచ్చాడు భగవంతుడని.
Nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వారు చేసినటువంటి అసత్య ప్రచారానికి, దుర్మార్గమైనటువంటి ఆలోచనకి, భగవంతుడి మీద ఉన్నటువంటి విశ్వాసం సన్నగిల్లేలా దేశవ్యాప్తంగా ఆయనకున్నటువంటి భక్తజనంలో లేనిపోని అనుమానాలు రేకెత్తించి నీచ స్థాయిలో ప్రచారం చేసినటువంటి వారిద్దరికీ కూడా భగవంతుడు నిజం ఈ రోజు కాకపోతే రేపు తెలుస్తుందని వాళ్ళ వరకు వాళ్లే చేసినటువంటి ఆ ల్యాబ్ టెస్ట్లలో కానివ్వండి, ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా ఆ భగవంతుడు వాస్తవాన్ని వెల్లడించేటటువంటి మనసు అక్కడ ఉన్నటువంటి వారికి వాస్తవమైన పరిస్థితులు తెలుసుకొని అక్కడ ఏమీ లేదు పొరపాటు, మొత్తం కల్తీ లేనటువంటి నెయ్యి వాడారు అని భగవంతుడు వారి చేత చెప్పించిన తరువాత ఈరోజు ఎంతో సంతోషంగా మనం ఏ తప్పు చేయలేదు, ఆ లడ్డు ప్రసాదం ఈ రోజుకి కూడా పరమ పవిత్రమైనది. ఏళ్ల తరబడి ఈరోజు నువ్వు నేను కాదయ్యా, వందల సంవత్సరాల నుంచి ఆ లడ్డు మహాప్రసాదాన్ని స్వీకరిస్తున్నటువంటి తరతరాల కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఎక్కడ కూడా పొరపాటు జరగలేదు, ఆ భగవంతుడి ప్రసాదం పూర్తిగా నకిలీ రహితంగా అవి ఎంతో స్వచ్ఛమైనటువంటి పదార్థాలతో భగవంతుడి కైంకర్యంతో మనం తిన్నాము అని అనేటటువంటి ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఇటువంటి తప్పుడు ఆలోచనలతో జగన్మోహన్ రెడ్డి గారిని వారికి ఉన్నటువంటి వారి వ్యక్తులు ఎవరైతే చైర్మన్లుగా సంస్థల్లో పనిచేశారో వాళ్ళకి చెడుని ఆపాదించాలని వారు చేసినటువంటి ప్రయత్నాన్ని ఆ భగవంతుడే ఈరోజు విరగ్గొట్టినటువంటి పరిస్థితి అయింది. మరి అదేవిధంగా సిగ్గుతో వాళ్ళిద్దరు కూడా తలదించుకొని అశేష ప్రజానీకాన్ని ముందు నిలబడాల్సినటువంటి పరిస్థితి తీసుకొని వచ్చాడు భగవంతుడు అని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ దుర్మార్గపు ఆలోచన చేసినందుకు వారిద్దరు కూడా సమస్త ప్రజానీకానికి దేశవ్యాప్తంగా శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఇటువంటి తప్పుడు ఆలోచనల్ని భగవంతుడితో ఆడుకునేటటువంటి వ్యక్తులకి ఆ స్వామి ఎప్పుడైనా సరే తగిన విధంగా బుద్ధి చెప్తాడని వాస్తవాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా చూశారని మనవి చేస్తూ ఎంతో సంతోషకరమైన ఈ సందర్భంలో మేమందరం కూడా ఆ దేవదేవుని ఆశీర్వాదం కోసం ఈరోజు గుడి దగ్గరకు వచ్చి వారికి నైవేద్యం సమర్పించి వాళ్ళకి నమస్కరించి వచ్చామని మనవి చేస్తూ తెలియజేస్తున్నానండి.